హలో అందరికీ. అంకమ్మ తల్లి ఎందుకు భయంకరంగా పూజింపబడుతుందో మీకు తెలుసా? గ్రామ దేవతల్లో అతి శక్తివంతమైన తల్లి ఎవరో తెలుసా? అంకమ్మ తల్లి జన్మ కథ. పూర్వకాలంలో ధర్మం తగ్గి అధర్మం పెరిగిన ఒక కాలంలో దక్షిణ భారతదేశంలోని ఒక గ్రామ ప్రాంతంలో ప్రజలు భయంతో జీవించేవారు. ఆ ప్రాంతాన్ని రాక్షస స్వభావం గల శక్తులు, దుష్ట ఆత్మలు బాధించేవి. పంటలు పాడవుతుండేవి, రోగాలు ప్రబలుతుండేవి, పిల్లలు వరుసగా మరణించేవారు. ప్రజలు ఎంత పూజ చేసినా ఫలితం లేకపోయింది. అప్పుడు గ్రామ పెద్దలు మనలను రక్షించే ఒక గ్రామ దేవత అవసరం అని దేవతలను ప్రార్థించారు. ఆ వేళ పరమశివుడు, పార్వతీదేవి ఈ లోకస్థితిని గమనించారు. పార్వతీదేవి తన శక్తిలోని ఒక ఉగ్ర రూపాన్ని సృష్టించాలని సంకల్పించింది. అదే అంకమ్మ తల్లి. పార్వతీదేవి తన కోపాగ్నితో, కరుణతో కలిసిన శక్తిని భూమిపై అవతరింపజేసింది. ఒక అద్భుతమైన వెలుగు రూపంగా అంకమ్మ తల్లి భూమిపై ప్రత్యక్షమైంది. ఆమె కళ్ళల్లో అగ్ని, ముఖంలో భయంకరమైన తేజస్సు, చేతుల్లో ఆయుధాలు దర్శనమిచ్చాయి. అంకమ్మ తల్లి అవతరించిన వెంటనే ఆ ప్రాంతంలో ఉన్న దుష్టశక్తులు వణికిపోయాయి. ఆమె అడుగుపెట్టిన చోట భూమి కంపించింది. ప్రజలు మొదట ఆమె రూపాన్ని చూసి భయపడ్డారు. కానీ ఆమె వారి బాధను గ్రహించి తల్లి హృదయంతో వారిని ఆశీర్వదించింది. గ్రామ ప్రజలు తమ కష్టాలు వివరించగా అంకమ్మ తల్లి ఆ దుష్టశక్తులతో భీకరమైన యుద్ధం చేసింది. ఆ యుద్ధంలో ఆమె తన ఉగ్రశక్తిని ప్రదర్శించి రాక్షసులను సంహరించింది. ఆమె ఖడ్గం నుంచి వెలువడిన అగ్ని దుష్టత్వాన్ని పూర్తిగా నాశనం చేసింది. యుద్ధం ముగిసిన తరువాత ఆ ప్రాంతంలో శాంతి నెలకొంది. పంటలు పండాయి, రోగాలు తగ్గాయి. ప్రజల జీవితాల్లో ఆనందం తిరిగి వచ్చింది. అప్పుడు ప్రజలు ఆమెను మన గ్రామ రక్షక దేవతగా భావించి అంకమ్మ తల్లిగా పూజించడం ప్రారంభించారు. అంకమ్మ తల్లి ప్రత్యేకత ఏమిటంటే ఆమెను భయంతో కాదు, భక్తితో పూజిస్తే అపారమైన వరాలు ప్రసాదిస్తుంది. కానీ గ్రామంలో అన్యాయం, అబద్ధం, పాపకార్యాలు జరిగితే ఆమె ఉగ్రరూపం దాలుస్తుందని నమ్మకం.
అందుకే గ్రామ దేవతల పూజల్లో అంకమ్మ తల్లికి ప్రత్యేక స్థానం ఉంది. అమ్మవారికి నైవేద్యంగా అన్నం, నిమ్మకాయలు, కొబ్బరికాయలు సమర్పిస్తారు. కొన్ని ప్రాంతాల్లో జాతరలు, బోనాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈరోజు కూడా అనేక గ్రామాల్లో అంకమ్మ తల్లి దేవాలయాలు ఉన్నాయి. భక్తులు తమ కోరికలు తీరాలని, కుటుంబాన్ని కాపాడాలని అమ్మవారిని ప్రార్థిస్తారు. ఆమె కరుణ ఉంటే కష్టాలు కరిగిపోతాయని ప్రజల నమ్మకం. అంకమ్మ తల్లి కథ మనకు ఒక విషయాన్ని చెబుతుంది. ధర్మం కోసం నిలిచే శక్తే నిజమైన దేవత. అమ్మ కోపం భయంకరం, కానీ ఆమె కరుణ అనంతం. ఈ కథ మీ మనసును తాకుతుంది. చివరి వరకు చూసారా? ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీకు షేర్ చేస్తూ ఉంటాను. Thank you అండి.